వనవాసి పదమూడో భాగం. ఈ ఎపిసోడ్ చివరన దేశవ్యాప్తంగా ఎత్నోబాటనీపై తాను చేసిన పరిశోధనల గురించి, వాటి వివరాల గురించి డాక్టర్ రవిశంకర్ మనకు వివరిస్తారు. చలి వెనుకబట్టి వసంతం వచ్చింది. మా ఎస్టేట్ సరిహద్దులకు ఆగ్నేయంలో ఏడెనిమిది క్రోసుల దూరంలో, అంటే మా కచేరీకి పద్నాలుగు పదిహేను క్రోసుల దూరంలో ఫాల్గుణ మాసంలో హోళీ పండగకు పెద్ద తీర్థం జరుగుతుంది. ఈ మాటు అది చూడ్డానికి ఏర్పాటు చేసుకున్నాను. అనేక మంది జనం ఒకచోట సమూహంగా చేరగా చూసి చాలా రోజులైపోయింది. ఈ దేశంలో తిరునాళ్ళు ఎలా ఉంటాయో చూడాలని కుతూహలం ఒకటి ఉంది. కానీ కచేరీలో అందరూ పదే పదే చెప్తూ వచ్చారు వెళ్ళొద్దని. దారి కష్టం, దారి పొడుగునా అడవులు కొండలు, పైగా పెద్ద పులులు అడవిదున్నల భయం ఉంది. అక్కడక్కడ అడవి పల్లెలున్నాయనే మాటే గాని దూరం దూరంగా ఉన్నాయి. ఆపదొస్తే వాళ్ళ వల్ల వీసమంత ప్రయోజనం కూడా ఉండదని చెప్తూనే ఉన్నారు. జీవితంలో ఇంత సాహసం చేసే అవకాశం ఎన్నడూ దొరకలేదు. ఈ ప్రాంతంలో ఉన్నన్నాళ్లే కదా ఈ అవకాశం. తరువాత బెంగాలు, కలకత్తా తిరిగి వెళ్ళినప్పుడు మళ్ళీ ఈ అడవి, ఈ పెద్ద పులులు, అడవి దున్నలు ఎక్కడ కనబడతాయి? భవిష్యత్తులో నేను కథలు చెప్పగా కుతూహలంతో వినబోయే నా కొడుకులు మనవాళ్ల ముఖాలు, ఆ ముఖాల్లో సహజమైన ఉత్సుకత, ఇవి దలుచుకుని మునేశ్వర్, మహతో, పట్వారీ, నవీన్ బాబు గుమాస్తాలు పెట్టిన ఆటంకాలు ఎగరగొట్టేసి తీర్థం రోజున బాగా పొద్దుటే గుర్రం పూంచి బయలుదేరాను. మా ఎస్టేట్ సరిహద్దులు దాటడానికి రెండు గంటల సేపు పట్టింది. ఎందుకంటే మా ఎస్టేటు ఆగ్నేయంలోనే ఎక్కువ భాగం ఉంది. అక్కడ బాట అనేది లేదనే చెప్పాలి. మరో వాహనం ఏది ఆ దారిలో వెళ్ళదు. ఎక్కడ పడితే అక్కడ చిన్నవి పెద్దవి రాళ్ళు, ఎత్తైన రెల్లుదుబ్బులు, అడవి తోపులు. దారంతా ఎగుడుదిగుళ్లే. మధ్య మధ్య ఎత్తైన ఇసుక తిప్పలు, గులకరాళ్ల గుట్టలు, చిన్న చిన్న కొండలు, కొండలపైన ముళ్ళ చెట్ల అడవులు. ఒకసారి వేగంగా, మరొకసారి మెల్లిగా గుర్రాన్ని నడిపిస్తున్నాను. గుర్రానికి కదం దొక్కి అడుగు వేయడానికి వీలు లేకపోతోంది. పాడుబాట. అంతటా రాళ్లున్నందువల్ల అశ్వచాలనం స్థిరంగా ఉండడం లేదు. ఒక్కొక్కప్పుడు గ్యాలప్ మీద, ఒక్కొక్కప్పుడు ఉయ్యాలోగినట్లు, మరొకప్పుడు అడుగులో అడుగు వేసుకుంటూ ప్రయాణం సాగుతోంది. కచేరీ నుంచి బయలుదేరే వరకు ఉల్లాసంగానే ఉంది. నౌకరీ కోసం ఇక్కడికి వచ్చిన రోజు మొదలు ఈ ప్రాంతంలో ఖాళీ మైదానాలు, అడవి మాత్రమే కళ్ళబడుతూ ఉండడం వల్ల అవి దేశాన్ని విస్మరింపజేస్తున్నాయి. సభ్య సమాజంలో ఉండే వందలాది ఆధునిక సౌఖ్యోపకరణాలను, అభ్యాసాలను మర్చిపోతున్నాను. బంధుమిత్రులను కూడా మర్చిపోయే స్థితిలోకి వచ్చాను.
గుర్రం వేగంగా పరుగు పెడితేనే, మందం మందంగా నడిస్తేనే శైలసానువుల్లో ప్రథమ వసంత దినాల వికసిత రక్తపలాశ పుష్పాలు నేత్రోత్సవంగా ఉండగా, కొండల దిగువను పైన మైదానాల్లోనూ సర్వత్రా వృక్షశాఖలు తెల్లని పుష్పగుచ్చాల భారంతో మందంగా ఊగులాడుతూ ఉంటే, ఆకుల్లేని గోల్గోలీ చెట్ల పాల తెలుపు శాఖలపైన పసుపచ్చని పెద్ద పెద్ద పువ్వులు మధ్యాహ్నపు టెండతో ఆహ్లాదకరమైన పరిమళాన్ని వ్యాపింపజేసి ఎండతాపాన్ని అపనయింపజేస్తున్నప్పుడు ఎంత దూరం వచ్చామని లెక్కజేసేదెవరు? అయితే ఒక గంట లెక్క కనిపెడుతూనే ఉండాలి. లేకపోతే దిక్కు తెలియకుండా దారి తప్పడం తథ్యం. అది మా ఎస్టేట్ సరిహద్దు దాటకముందే తెలిసొచ్చింది. ఒకసారి తెలివి తెచ్చుకొని చూసేసరికి ఎదురుగా దూరాన ఒక మహారణ్యపు ధూమ్రవర్ణ శీర్షరేఖ ఆకాశం అంచుల వద్ద ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వ్యాపించున్నట్టు కనబడింది. ఇంత మహారణ్యం ఇక్కడికెలా వచ్చి పడింది? ఇటువంటిదొకటి ఉన్నట్టు కచేరీలో ఎవరూ చెప్పనేలేదే. మహిషండి తీర్థానికి దగ్గరలో ఇంత మహారణ్యం ఉందా? ఇంకొకసారి పరికించి చూసేసరికి బోధపడింది దారి తప్పిపోయానని. ఎదురుగా కనబడుతున్నది మోహన్పుర రిజర్వ్ ఫారెస్ట్ కాక తప్పదు. అది మా ఎస్టేట్ అడవికి తిన్నగా ఈశాన్యంలో ఉంది. ఈ పక్కలెక్కడా నలిగిన దారి ఏదీ లేదు. జనం ఇటువైపుకి అట్టే రారు. ఏటు చూసినా అడవి ఒకే మాదిరిగా కనబడుతుంది. ఒకే మాదిరి మైదానాలు, పసుపచ్చని గోల్గోలి పువ్వులు, తెల్లని పువ్వుల చెట్లున్న ఒకే మాదిరి అడవి. దీనికి తోడు కరుకుటెండల తాపం. తెలియని వాళ్ళకి దిక్కు తెలియకుండా పోవడానికి క్షణం పట్టదు. మా ఎస్టేట్ సరిహద్దులు గుర్తు తెలియడం కోసం తుమ్మబాదులో మహావీర ధ్వజం వంటిదో పాతమని పహారాదార్ ముకుందుడికి ఇదివరలో చెప్పాను. నేను మాత్రం ఇటువైపుకి ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు చూస్తే నా ఆదేశాన్ని అతను పాటించలేదని బోధపడింది. ఈ అడవంతా దాటి కలకత్తా మేనేజర్ బాబు సరిహద్దు దాకా వస్తాడా ఏమిటి? ఆ మాత్రం దానికి తిప్పలెందుకు? ఎలా ఉన్నది అలానే ఉండని అని అతను అనుకుని ఉండాలి. మా సరిహద్దుకు అవతల కొంత దూరంలో ఒకచోట పొగలేవడం కనబడింది. అక్కడికి వెళ్ళి చూసేసరికి కొందరెవరో కర్రగాల్చి బొగ్గు చేస్తున్నారు. ఈ బొగ్గుని వాళ్ళు గ్రామాల్లో తిరిగి శీతాకాలంలో అమ్ముకుంటారు. ఈ దేశంలో చలికాలంలో బీదవాళ్ళు చిన్న పెడతల్లో బొగ్గు వేసి అంటించి దగ్గర పెట్టుకుని చలిబాధ నివారించుకుంటారు.
కర్రబొగ్గు నాలుగు సేర్లు కానీకి అమ్ముడవుతుంది. ఆ ధరకు కూడా బొగ్గు కొనుక్కోవడానికి చాలామందికి డబ్బులుండవు. ఇంత కష్టపడి కర్రగాల్చి బొగ్గు చేసి నాలుగు సేర్లు కానీకి అమ్మితే చివరికి వాళ్ళ మజూరీ అయినా ఎలా గిట్టుతుందో తెలీదు. ఈ దేశంలో రాగి కాని అంటే బెంగాల్లో మాదిరిగా కారు చౌక్ కాదు. ఆ సంగతి ఇక్కడికి వచ్చాకనే నాకు బోధపడింది. నేను వెళ్ళి చూసేసరికి బంతి ఉసిరి చెట్ల అడవిలో ఎండిన రెల్లుగడ్డి కప్పు గుడిసె దగ్గర ఒక పెద్ద కుండలో వండిన జొన్న అన్నం అందరూ చుట్టూ కూర్చుని పచ్చి మద్ది ఆకుల్లోకి వడ్డించుకొని తింటున్నారు. ఉప్పు తప్ప మరో వ్యంజనం లేదు. దగ్గరలో పెద్ద పెద్ద గోతుల్లో కొమ్మలు రెమ్మలు కాలుతున్నాయి. పొడుగాటి పచ్చి మద్దికర్రతో నిప్పులో కొమ్మల్ని తిరగేస్తున్నాడు. ఆ గోతిలోదేమిటి, ఏమిటి కాలుస్తున్నారు అని అడిగాను. వాళ్ళు తినేది విడిచిపెట్టి అందరూ ఒక్కసారిగా లేచి నిలబడ్డారు. భయపడుతూ నన్ను చూసి కంగారు పడిపోయి, కర్రబొగ్గు బాబుగారు అని చెప్పారు. గుర్రం మీద కూర్చున్న నన్ను చూసి వాళ్ళు భయపడ్డారు, అటవీ శాఖ తాలూకు ఉద్యోగిని అనుకుని. ఈ అడవంతా ప్రభుత్వం ఆధీనంలో ఉంది. అనుమతి లేకుండా చెట్లు కొట్టడం, బొగ్గు కాల్చడం చట్టవిరుద్ధం. వాళ్ళ భయం పోగొట్టి చెప్పాను, నేను ప్రభుత్వోద్యోగిని కానని, వాళ్ళు భయపడవలసిన పని లేదని, చిత్తం వచ్చినంత బొగ్గు కాల్చుకోవచ్చునని. ఇక్కడ కాసిన మంచినీళ్ళు దొరుకుతాయా అని అడిగాను. ఒకడు తినే తినేది పారేసి గబగబా వెళ్ళి నిగనిగలాడుతూ తోమిన ఒక గిన్నెలో పరిశుభ్రమైన నీళ్లు తెచ్చిచ్చాడు. దగ్గరలోనే అడవిలో ఒక వాగుందని, ఇవి ఆ నీళ్లేనని చెప్పాడు. వాగా? నాకు ఆశ్చర్యం కలిగింది. వాగెక్కడుంది? ఇక్కడ వాగుందని ఎప్పుడూ వినలేదే. వాగు కాదు బాబు, అది ఊట. రాళ్ల దొరువులో ఒక్కొక్క బొట్టే నీళ్లు ఊరుతాయి. గంటకో అర్ధసేరు నీళ్లు పోగవుతాయి. పరిశుభ్రమైన నీళ్లు ఎంతో చల్లగా ఉంటాయి అని చెప్పారు వాళ్ళు. ఆ చోటు చూడ్డానికి వెళ్ళాను. ఎంత చక్కని చల్లని వనభూమి అది. ఈ నిర్జనారణ్యంలో శరద్వసంతాలలో శిలావృతమైన క్షుద్ర జలాశయాలలో జలకేళి కోసమై పక్షులు గాఢ నిశీధరాత్రుల్లో ఇక్కడ వాలతాయి కాబోలునని తోచింది. అడవి బాగా సంకీర్ణంగా ఉన్న ఒకచోట చుట్టూ బంతి మొక్కలు, తీయఫల వృక్షాలు, చుట్టూ గుబురుగా ఆవరించిన ఒక పల్లం ఉంది. దానికి మట్టంలో నల్లరాతి నేల, పెద్ద వేదిక వంటి రాతి పలక.
కాలక్రమేణా అరిగెరిగి రోలు మాదిరిగా మధ్య పల్లం ఏర్పడింది. ఒక పెద్ద రాతి పాత్ర మాదిరిగా ఉందది. దానిపైన పీయవృక్షాల కొమ్మలు పువ్వుల గుత్తుల భారంతో వంగి ఆ శిలావేదిక అంతటా దట్టమైన నీడలు వ్యాపింపజేశాయి. పీయపుష్పాల సుగంధం, కాలమంజరి పరిమళం ఆ నీడలో వ్యాపించాయి. శిలావేదిక అడుగుమట్టంలో ఒక్కొక్క బిందువు చొప్పున జలం ఊరుతోంది. ఇప్పుడిప్పుడే నీళ్లు తీసినందువల్ల అందులో అర్ధచటాకు నీళ్లు కూడా ఇంకా పోగోలేదు. ఈ ఊట సంగతి చాలామందికి తెలియదు బాబు. మేమైతే నిత్యం ఈ అడవిలోనే తిరుగుతూ ఉంటాం, మాకు తెలుసు అన్నారు వాళ్ళు. ఇంకో ఐదారు మైళ్ళు వెళ్ళగానే కారో నది తగిలింది. రెండు పక్కల బాగా ఎత్తైన ఇసకొడ్డు. పెద్ద లోతు దిగితే గాని నీటంచ తగలదు. ఇప్పుడు అందులో నీళ్లు కొద్దిగానే ఉన్నాయి. నది దాటి కొంత దూరం వెళ్ళేసరికి ఆ దారి పక్క దృశ్యం ఎంత అద్భుతంగా ఉంది. అప్పటికింకా మిట్ట మధ్యాహ్నపుటెండ మిటమిట్లాడుతోంది. పొద్దు తిరిగిన నీడలు లేవు. రాత్రి వెన్నెలా కాదు, నిస్తబ్ద మధ్యాహ్న సమయం. కరకరలాడే ఎండ. వామభాగంలో కాననావృతమైన దీర్ఘ శైలశ్రేణి. దక్షిణ భాగంలో లోహశిలామయ ప్రాంతము, పైరైట్ నిండిన నేల ఎగుడుదిగుళ్లుగా ఉంది. అక్కడంతా పత్రవిహీనమైన గోల్గోలి పువ్వుల చెట్లు, ధాతుపు పుష్ప వృక్షాల అడవి. ఆ ప్రాంతం అంతా ఎంతో అద్భుతంగా కనబడింది. అది అంత రౌద్రమయమైన ఎంతో సుందర ప్రకృతి. పుష్పాకీర్ణమైనప్పటికీ ఉద్దామ ప్రకృతి. అంతటి వన సౌందర్యం జీవితంలో ఎన్నడూ చూడలేదు. ఆ పైన మిట్ట మధ్యాహ్నపు ఎండ, పైన ఆకాశం ఎంత నీలంగా ఉంది. ఆకాశంలో ఎక్కడా ఒక పెట్టా పక్షి లేవు. శూన్యం. మైదానం మీద కానీ అరణ్యంలో కానీ ఎక్కడా ఒక్క మనిషి జాడ కానీ ఒక ప్రాణి కానీ కనబడదు. భయంకరమైన ఏకాంత నిస్తబ్ద ప్రకృతి. నలుదిక్కులా చూసి ఈ నిర్జన ప్రకృతి రూప విభవంలో లీనమైపోయాను. భారతదేశంలో ఇటువంటి స్థలం ఉందని తెలియనేలేదే. ఇది ఎక్కడో సినిమాల్లో చూసిన దక్షిణ అమెరికాలోని యారిజోనా ఎడారి భూముల మాదిరిగాను, హడ్సన్ తన గ్రంథాల్లో వర్ణించిన గిలా నది అపరవాహిని సమీప ప్రాంతాల మాదిరిగాను కనబడింది.
ఈ All India Coordinated Research Project on Ethnobiology అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నైన్టీన్ ఎయిటీస్లో స్టార్ట్ చేసి Botanical Survey of India, Zoological Survey of India, Central Drug Research Institute Lucknow and Regional Research Laboratories of C S I R. So ఇవన్నీ కాంబినేషన్తో ఒక్కొక్క ఆల్ ఓవర్ ఇండియా మనకి Botanical Survey of India southern సర్కిల్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మనం చేసాం, కేరళ కూడా. సో ఏ ఏ ట్రైబల్ ఏరియాస్లో వాళ్ళకి ట్రెడిషనల్ నాలెడ్జ్ ఉందో వాళ్ళ దగ్గరికి రీసెర్చ్ స్కాలర్స్ వెళ్ళి we have been living there and then talking to them. And once they వాళ్ళకి కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత they started divulging their knowledge. Generally they don't do. Ethnobiology ప్రాజెక్ట్లో మేము wild edible plants, wild medicinal plants, agri wild and domesticated traditional crop varieties and wild relatives of crop varieties, ethno veterinary medicine, material culture. ఇవి ఏంటంటే వైల్డ్ ఎథ్నోబాటనీ అంటే ఏమేమి వైల్డ్ ప్లాంట్స్, తుమ్మికి పండ్లు, ఈత పండ్లు, ఇవన్నీ వాళ్ళు కలెక్ట్ చేసి తినేవాళ్ళు అనమాట. కరీంనగర్లో ముకునూరులో ఉండేటప్పుడు నా బ్రేక్ఫాస్ట్ మెయిన్లీ తుమ్మికి పళ్ళు, ఆ తర్వాత చిన్న చిన్న వేరే పళ్ళే అనమాట. వాళ్ళు ఉప్మా ఏదైనా చేసి ఇచ్చేవాళ్ళు. ఐటీడీఏ వాళ్ళు. I T D A was very helpful during my thesis అనమాట and the project, Government of India project. So ఆ విధంగా వైల్డ్ స్పీషీస్ మేము డాక్యుమెంట్ చేసేవాళ్ళం. అది documentation of wild edible species. ఎందుకంటే హార్డ్లీ మనం తినే స్పీషీస్ ఏమిటంటే గోధుమలు, వరి, ఇవే. So hardly five or six species, whereas tribals eat more than hundreds of species. So that is diversity they have. Diversity ఉండి డైవర్సిఫైడ్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తినేదాని వల్ల ఏమవుతుందంటే plant species do not become extinct. So మీరు ఒకే స్పీషీస్ని అందరూ తింటూ ఉంటే అంటే, ఎందుకంటే ఇప్పుడు ఒకే పండు తినేస్తూ ఉన్నారనుకోండి, మీకు ఆ చెట్టు ఇదైపోతుంది, ఎక్స్టింక్ట్ అయిపోతుంది. So diversity is very much required even both in you know food habits and also conservation. For conservation purpose diversity is very important అనమాట. ఎథ్నో మెడిసిన్ అంటే వాళ్ళు ఏమేమి మెడిసినల్ ప్లాంట్స్ యూజ్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క హెడ్ఏక్ నుంచి ఆల్ పర్పసెస్ అనమాట. బోన్ ఫ్రాక్చర్కి, ఆ తర్వాత మెన్స్ట్రువల్ డిజార్డర్స్ అన్నిటికీ వాళ్ళ దగ్గర ఉంది. యాంటీ అబార్షన్కి, anti fertility, and then for veterinary diseases also. A plant fee A plant కానీ పశువులకు పెడితే పశు గ్రాసంగా పాలు ఎక్కువ ఇస్తాయనేసి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మడా ఫారెస్ట్లోకి వచ్చామంటే మడా ఫారెస్ట్లో ఆహ్, మడ మొక్కలు తినేదాని వల్ల ఉప్పు శాతం ఎక్కువ ఉండేదాని వల్ల కొన్ని గేదెలు, మేకలు ఎక్కువ మంచి థిక్ పాలిస్తాయన్నమాట. యాక్చువల్‌గా ఫారెస్ట్ డిపార్ట్‌మెంట్‌లో ఆహ్, ప్రకాష్ రావు గారని ఒక డీఎఫ్‌ఓ ఉండేవారు. ఆయన ఎక్కువ బాగా ఆహ్, వీళ్ళతో ఆ ఫిషర్‌మెన్‌తోను, అక్కడున్న లో రూరల్ పీపుల్‌తోను బాగా ఎంగేజ్ అయ్యి, వాళ్ళ యొక్క పశువుల పాలని హార్లిక్స్ కంపెనీకి కొలాబరేట్ చేసి ఇచ్చారనమాట. ఆ! అంటే ఆ milk was better. That is why biscuits they could give. So this is what is you know traditional knowledge గాని, బయో రిసోర్సెస్ గాని యూజ్ చేయాలి. వాళ్ళకి అడిషనల్ ఇన్‌కమో, ఆల్టర్‌నేటివ్ ఇన్‌కమో వస్తే కానీ వాళ్ళు they will not be weaned away from depending on forest resources. Instead of telling don't cut forest, you have to provide alternatives for the purpose for which they are cutting the forest.